హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర రైతుల ఖాతాలలో మరో రెండు గంటల్లో ఈ జిల్లాల వారీగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. నేరుగా ఈ రైతుల యొక్క అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా వెంటనే కూడా ఈ వీడియోలో పూర్తి వివరాలను కూడా తెలుసుకోండి. ఎందుకంటే ఒకవేళ ఏమైనా మీకు డబ్బులు జమ ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, అలాగే జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇందుకోసమే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే ఇదివరకే ప్రతి వీడియోలో కూడా తెలపడం జరిగింది. ఇక డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం వస్తుంది కాబట్టి వెంటనే కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రైతులు డబ్బులు పొందుతున్నారో ఆ రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి నేరుగా వారి ఖాతాల్లో తొలి విడతగా ఏడు వేల రూపాయలు అనేది కూడా డబ్బులు అందజేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి రైతు ఖాతాల్లో కూడా డబ్బులు చేయాలని అయితే జమ చేయాలని ఏపీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.